నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు. Welcome to Janavahini మీ బాలనాయుడు ఛానల్. బండి సంజయ్ పరిచయం అక్కర్లేనటువంటి పేరు, కరీంనగర్ ఎంపీ. అంటే భారతీయ జనతా పార్టీకి సుశిక్షితుడైనటువంటి కార్యకర్త దగ్గర నుంచి నాయకుడిగా మరియు ఈరోజు ఎంపీ, కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంఘ్ కార్యకర్త నుంచి సరస్వతి శిశు మందిర్ స్కూల్లో చదువుకోవడం, ఇవన్నీ కూడా బీజేపీకి రిలేటెడ్గా ఉన్నటువంటి సంఘాలే. దాన్ని చెందినటువంటి ఒక రైట్ వింగ్ నాయకుడు మరియు అంచెలంచెలుగా కష్టపడి పైకి ఎదిగి నీతి నిజాయితీలతో ఈరోజు ఎంపీగా రెండోసారి కరీంనగర్ లాంటి ప్రాంతానికి ఎన్నుకోబడ్డాడు. మాస్ ఫాలోయింగ్ తెచ్చుకున్నటువంటి నాయకుడు అనమాట. అదేవిధంగా గద్దర్ గుమ్మడి విఠలరావు అనే వ్యక్తిగా, ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా తను చిన్నప్పుడు పడినటువంటి కష్టాలను చూసి మరియు ఈ దొరల అహంకారానికి పెత్తనానికి వ్యతిరేకంగా నిరంకుశత్వానికి మరియు ప్రజాస్వామ్యంలో పేరుకే ప్రజాస్వామ్యం ఉంది కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలంతా ఒకటిగా లేరు అని ఈయన ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతూనే నక్సలిజం పట్ల ఆకర్షితులయ్యి విప్లవంలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి ప్రజలను చైతన్యపరచడంలో గజ్జి కట్టి గలమెత్తి ఆడినటువంటి ప్రజా యుద్ధ నౌక అంటారు మరియు వాగ్గేయకారుడు అయినటువంటి గద్దర్. అంటే ఒకరు right wing, pure right wing Bandi Sanjay, ఒకరు ప్యూర్ లెఫ్ట్ వింగ్ గద్దర్. కీర్తిశేషులు గద్దర్ గారు తన యొక్క జీవితం మొత్తం ప్రజలకు, ప్రజాపక్షానికి మరియు అణగారినటువంటి తాడిత పీడిత శ్రామిక వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి, తన జీవితాన్ని అంకితం చేసినటువంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తి గద్దర్. అటువంటి వాగ్గేయకారుడి మీద ఈరోజు బండి సంజయ్ గారు నిన్న చేసినటువంటి కామెంట్స్ కొంచెం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించాయి అన్నమాట. సో మేము కూడా పూర్తి రైట్ వింగ్ ఏదైతే బీజేపీ ఉంటుందో బీజేపీకి మరియు బండి సంజయ్కి అందరూ గౌరవభాగంగానే ఉంటాం. కానీ కాకపోతే ఈయన ఎందుకు మాట్లాడాడో, అనాలోచితంగా మాట్లాడా, అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా రియాక్ట్ అయిపోయి ఎవరో అడిగిన క్వశ్చన్కి పద్మశ్రీ ఎందుకు ఇవ్వలేదు అని రేవంత్ రెడ్డి, మేమందరం కూడా ప్రభుత్వం నుంచి ప్రపోజల్ పెట్టాం పద్మశ్రీ కీర్తిశేషులు గద్దర్ గారికి పద్మశ్రీ ఇవ్వాలని, కానీ ఆయనకి ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడిన మాటకి ఎవరో ఒక విలేకరు పాత్రికేయ మిత్రుడు అడగ్గా ఈయన అనాలోచితంగా టక్కనే గద్దర్కి మేము గద్దర్కి ఎందుకు ఇవ్వాలి, ఎంతోమందిని చంపించాడు, ఎంతోమంది చావుకి కారణమయ్యాడు, ఈరోజు ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హోదాలో ఉన్నటువంటి బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఈ విధంగా ఎందుకు మాట్లాడాడు అన్నది తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామందికి ఒక విధమైన భావన కలుగుతుందన్నమాట. అరే ఎందుకు ఇలా మాట్లాడాడు అంటే ఈయనకి తెలుసు కదా, ఈయన కష్టపడి ఎదిగాడు కదా, అంటే ఈయనే చెప్పాడు మొన్న ఎక్కడో నేను జెండాలు కట్టి ఎదిగాను, ఈ హిందుత్వ భావాలను బలంగా తీసుకెళ్ళగలిగేటటువంటి నాయకుడైనటువంటి బండి సంజయ్ గారు మరి ఈ అన్ఎక్స్పెక్టెడ్గా చేసినటువంటి కామెంట్స్ చింతించాల్సిన విషయమే. ఎందుకంటే గద్దరు ఒక సైడు, మీరు ఒక సైడ్ అయినా మరి దత్తాత్రేయ గారు కండక్ట్ చేసేటటువంటి అలయబాయలలో మరిద్దరూ ఒకరినొకరు కరువించుకోవడం కానీ మాట్లాడుకోవడం కానీ పలుసార్లు జరిగింది. మరి మర్డర్లు చేసిన వ్యక్తితో మరి నువ్వు ఎలా మాట్లాడగలిగావంటే అర్థముందా? కాబట్టి ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకంత ఆలోచన, ఒకంత సంయమనం, ఇంత పెద్ద స్థాయికి ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణలో పార్టీని బలోపేతం చేసినటువంటి వ్యక్తివి మరి గద్దర్ లాంటి ఒక వ్యక్తి మీద మాట్లాడినప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడుంటే చాలా బేసిక్గా ఉండేది. ఎందుకంటే బండి సంజయ్ మీద నెగిటివ్గా వీడియో చేస్తానని నేనే అనుకోలేదు ఎప్పుడు. ఎందుకంటే ఈయన ఒకసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో లాస్ట్ మైన్ జరిగినప్పుడు జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు ఉంటుందని అన్నప్పుడు అందులో సీట్లు రాకుండా ఆపాడు, అప్పుడు కూడా ఏమనలేదు. అదేవిధంగా కొన్ని జెండాలు కనిపిస్తూ ఉంటే ఆ జెండాలు దించమనేవాడు. సో ఈయన చాలా, నేను ఇప్పుడు ఏమనుకున్నామంటే మా మీద ద్వేషం కన్నా ఈయనకి భారతీయ జనతా పార్టీ మీద ఈయనకి ప్రేమ ఉండి ఉండొచ్చు అనుకున్నాం తప్పించి ఈయనకి నలుగురిని కలుపుకొని వెళ్ళే తత్వం లేదనేది ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఈయనకి ఈయన ఏదో మాట్లాడుకుని చేసుకోవడం అనేది అంటే ఈయన యొక్క ఎదుగుదల కూడా గాలివాటంగా ఎదిగిందా అనే ఒక ప్రశ్న కలుగుతుంది. గద్దర్ లాంటి వ్యక్తి తన జీవితాన్ని ప్రజలకి, సమాజానికి మరియు విప్లవానికి దారాదత్తం చేసినటువంటి వ్యక్తి. తను చెప్పుకొస్తాడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు టౌన్ హాల్లో ఈయన పాట పాడితే, గజ్జిగట్ట పాటల పాట పాడితే దాన్ని చూడడానికి వెళ్ళినటువంటి వ్యక్తిని, అంత ఇన్స్పిరేషన్ తీసుకున్నటువంటి వ్యక్తిని గద్దర్ నుంచి, తెలంగాణ ప్రాంతానికి చెందిన గద్దర్ నుంచి అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తారు. మరి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా గద్దర్ని గుర్తించారంటే గద్దర్ యొక్క ప్రాశస్త్యాన్ని అర్థం చేసుకోవాలి. సో ఎవరో ఒక నక్సలిజంలో కొంత రాజకీయ నాయకుల్ని, కొంత భాజపా కార్యకర్తల్ని చంపారని చెప్పేసి అంటున్నారు కదా, దాన్ని గద్దర్ని కొంచెం వేరు చేసి చూడాల్సిన అవసరం ఉంది. గద్దరు దాని తర్వాత పార్టీకి రాజీనామా చేశారు. ఈయన అందులో కూడా ఏదైతే మావోయిస్ట్ పార్టీలో ప్రజా చైతన్యం చేయడానికి ఉద్దేశించబడినటువంటి వింగు, కల్చరల్ వింగ్కి ఈ నాయకత్వం వహించేవాడు ఎవరో గద్దర్. అది ప్రజానాట్య మండలి కావచ్చు, దాని తర్వాత ఏదైతే మావోయిస్ట్ పార్టీలో అంటే ఇతను రాస్తూ అనర్గళంగా అప్పటికప్పుడే రాసేస్తూ అప్పటికప్పుడే పాడుతూ పాడేస్తుంటాడు. అంతటి గొప్ప వ్యక్తి, వాగ్గేయకారుడు గద్దర్ గారు. మరి గద్దర్ ఎవరినైనా గన్న పట్టుకొని కాల్చడం చూసామా? లేదు కదా. ఆయన అడవిలోకి పోయాడు, అడవిలో ఊరు ఊరు తిరిగాడు, శ్రామికుల కోసం, ఆదివాసీల కోసం, మరి గిరిజనుల కోసం, అమాయకులైనటువంటి ప్రజల కోసం పోరాటం చేశాడు. కాబట్టి దాని నుంచి తర్వాత నేను గన్నతో పట్టుకున్నటువంటి నా పెన్నుని పెన్నుతో మాత్రమే మార్చగలమని చెప్పి ఆ పెన్ను అంబేద్కరు అన్నాడు గద్దర్. చివరికి అంబేద్కర్ అని చెప్పి బయటకు వచ్చి ఆ రాజ్యాంగం ప్రతిని పట్టుకుని ఆయన చాలా దేశవ్యాప్తంగా కూడా పర్యటించి, నేను అంబేద్కరిస్ట్ని, నన్ను నేను తెలుసుకున్నాను, నేను గన్న పెట్టుకుంటే కాదు, గన్న వల్ల ఇంతమందికి కంట్రిబ్యూషను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా దళితులందరూ కూడా ఈరోజు తలెత్తుకొని జీవించగలుగుతున్నారంటే అది అంబేద్కర్ మహాశయుడు ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చెప్పి ఆయన నేను అంబేద్కరిస్ట్ని అని చెప్పి ఆయనకైనా అనౌన్స్ చేసుకున్నాడు. మరి ఇవన్నీ కూడా మరి బండి సంజయ్ గారు గుర్తెరగాలి కదా. మీ మీ యొక్క ధర్మం మీద మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, మీ యొక్క భారతీయ జనతా పార్టీ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు, మీరు ఎదిగినటువంటి ఆ యొక్క దృశ్యం ఏదైతుందో దీని మీద మీకు మీరు ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. కానీ ఇంకొకరిని అది కూడా నిస్వార్థంగా ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసి ఏదో సమాజంలో ఒక మార్పును తీసుకురావాలనుకుని ఒక ప్రయత్నం చేసి చివరి వరకు దాన్ని నమ్ముకొని అలా ఉండిపోయినటువంటి ఆ వ్యక్తి మీద ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఆయన చివరి దశలో కాంగ్రెస్ పార్టీ. సో ఈరోజు కాంగ్రెస్ లాంటిటువంటి ఒక భూస్వామ్య పెత్తందారి వ్యవస్థకి పరాకాష్ఠగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు కూడా బండి సంజయ్ లాంటి ఒక నిజాయితీ పరుని అనగలుగుతున్నారంటే ఇది బండికి సంజయ్కి తనకు తాను చేసుకుంటున్నటువంటి ఆత్మహత్య సదృశ్యమా అనిపిస్తుంది. ఎందుకంటే గద్దరు తను పడినటువంటి వేదన, తన పసితనం నుంచి తను ఎదిగినటువంటి ప్రక్రియలో తనకు తాను పడినటువంటి ఆ వేదన నుంచి వచ్చినటువంటి రూపమే ఆయన ఉద్యమంలోకి వెళ్ళేటువంటి ఆ నడకలు. సో కాబట్టి దాని నుంచి దొరల పెత్తందారీతనం మీద, దొరల మీద ఈయన పోరాటం చేశాడు. ఆ పోరాటానికి ఆయన ఆ రోజు నక్సలిజంలోకి వెళ్ళాడు. దాని తర్వాత బయటకు వచ్చాడు, తనకు తాను అంబేద్కరిస్ట్గా చెప్పుకున్నాడు, గన్న కన్నా పెన్ను గొప్పది అనుకున్నాడు. కానీ ఆ పెన్నతో కూడా ఆయన ఎక్కడికక్కడే ఆ ఎర్రతుండు కట్టుకొని ఆయన తన గలమెత్తేవాడు, ఆడేవాడు, పాడేవాడు, నర్తించి పది మందిని చైతన్యం చేయడానికి కృషి చేసినటువంటి గద్దర్ మీద ఈరోజు బండి సంజయ్ గారు అనే మాట ఒకంత శోచనీయమైన అంశం. రాజకీయాల్లో సమకాలీనటువంటి రాజకీయాల్లో ఒక రకమైన పోకడ మంచిదే కావచ్చు, కానీ రాజకీయంగా ఎదగడానికి కానీ ఏదైతే విషయాన్ని పట్టుకోకూడదో దాని మీద ఏదో మనం మాట్లాడాలని చెప్పి, అంటే నక్సలిజాన్ని నిర్మూలన చేస్తున్నారు కదా, దానికి ఇతను అన్న ఈ పద్మశ్రీ అవార్డు కోసం అన్న మాటని దానికి ఆపాదించుకొని అన్నాడేమో అనిపిస్తుంది హోంశాఖ సహాయ మంత్రి. కానీ గద్దరు నక్సలైటే కావచ్చు, కానీ నక్సలైట్ నుంచి వచ్చినోడే కావచ్చు, కానీ కానీ గద్దర్ యొక్క స్వరూపం పూర్తిగా మానవతావాదం, పూర్తిగా ఆయన అహింసావాదిగా మారాడు. సో కాబట్టి ఆయన ఆయన పందాన్ని విమర్శించి ఆయన పందాన్ని ఒక రైట్ వింగ్గా ఎప్పుడు విమర్శించాలి అప్పుడు విమర్శించాలి. కానీ ఆయన చనిపోయిన తర్వాత, ఆయన కీర్తిశేషులు అయిన తర్వాత ఆయన మీద ఈ విధంగా రాయడం, ఈ విధంగా మాట్లాడడం అనేది ఒకంత అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది, అందులో నాకు కూడా కలిగించిందని పదే పదే చెప్పుకుంటూ మరొకసారి బండి సంజయ్ గారు పద్మశ్రీ అవార్డులు మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, తప్పులేదు. కానీ ఒక క్వశ్చన్ అడిగిన తర్వాత దానికి ఈ విధంగా సమాధానం చెప్పి మీరు ప్రజల మధ్య అబాస్పాలు కావద్దు. మరెంతో భవిష్యత్తు ముందుకెళ్తే కూడా ఒక హిందూవాదిగా మేమందరం కూడా గర్విస్తాము. కానీ ఇట్లాంటి ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల మీకు మీరు సెల్ఫ్ రిడక్షన్కి ఫాలో అవుతున్నారేమో అని చెప్పేసి మాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటే మరింత హుందాగా ఉంటుంది రాజకీయాల్లో అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.